మా తగ్గింది బాయ్.
పడదే.
హలో మో నమస్తే. మీ ముందుకు నిన్ననే వచ్చేది ఉండే, ఇక నెట్వర్క్ ప్రాబ్లం వల్ల వీడియో అప్లోడ్ చేయలేకపోయినా. ఇక సరే గాని మా బావ ఇన్ని నీళ్లు తాగినాక ఆట షురూ చేద్దాం. అసలు గా నీళ్లు ఎడిపోతున్నాయో అర్థం కావట్లేదు, తాగినాయి తాగినట్టే పోతున్నాయి మామ. ఇక సరే గాని ఇవాళ రెండోసారి స్లింగ్ షాట్ పట్టుకొచ్చినాం. మన గిదే స్లింగ్ షాట్ అమెజాన్ లో కూడా దొరుకుతుంది. ఇక అమెజాన్ అంటే మీకు కూడా తెలిసిందేనా, నువ్వు గిట్లా ఆర్డర్ పెట్టుకుంటే ఇండియాలో ఎక్కడున్నా డైరెక్ట్ ఇంటికి వస్తుంది. తెల్లారు నువ్వు బాణాలు పట్టుకొని చేపలు కురుకొచ్చు. ఇక నువ్వు అట్లనే అమెజాన్ నుంచి ఆర్డర్ పెట్టుకునేటప్పుడు Ganesh hundred and promo code use చేస్తే మీకు కొద్దిగా తక్కువ వస్తుంది. దీని లింక్ డిస్క్రిప్షన్ లో అట్లనే కామెంట్ బాక్స్ లో కూడా పెడతా, మీకు కావాలంటే ఆర్డర్ కూడా పెట్టుకోవచ్చు. మామ గిదే స్లింగ్ షాట్ కొంటే ఏమేమి వస్తాయో ఒక చిన్న వీడియో క్లిప్ అయితే చూసుకోవచ్చు. మా ఒకవేళ ఈ స్లింగ్ షాట్ తీసుకున్నట్టయితే గా వీడియోలో చూపించినవి అయితే మీకు వస్తాయి. మామ ఎంతున్నా కొద్దిగా వీటితో జాగ్రత్తగా ఉండాలి. ఇక చిన్న పోరగాళ్ళు అయితే వీటి దగ్గర కూడా రాకురి. మామ సరే గాని బాణం పుల్ల గిదే, ఇక షాప్ అవపడితే చాలు గుంజి కొట్టొచ్చు. ఎట్లుందో చూసిర్రా, మస్తు కొచ్చగుంటది. గది గుచ్చుకోకుండా చేయికి ప్రొటెక్షన్ కూడా ఉంటది. మనం ఫస్ట్ ఫస్ట్ గిదే స్లింగ్ షాట్ తో కొర్రమేళ్ళని కూడా పట్టినాం. కానీ గియాల మాత్రం రవ్వుల్ని పడదామని వచ్చినాం. కానీ బాణం పుల్ల గట్టిగా గులేరికి పెట్టి గుంజేటప్పుడు ఏళ్ళు మంట మంతున్నాయట. గట్ల మంట మండకుండా మా బావ రెండు గుడ్డ పేగులు అయితే ఏళ్ళకు గుట్టించిండు. మామ గీ ఏళ్ళకు పెట్టుకున్న గుడ్డలు అమెజాన్ వాళ్ళు అయితే పంపించారు, మనమే ఏల్ సైజ్ చూసి మిషన్ కాడ కుట్టించుకోవాలి.
ఉందా? ఇది పట్టుకొని ఇట్లా గుంజేసరికి ఇదంతా కోసుకపోతుంది, కొసలు కొసలు.
చలో రైట్ మామ, చేపలు ఎక్కడున్నాయో చూడాలి. నాకు తెలిసి మా బావ అడుగు సప్పుల్లినే చదువుకున్నాలే. మామ గిదే స్లింగ్ షాట్ తో రవ్వుల్ని మా బావ ఎట్లా పడతాడు నేను మొత్తం మీకు చూపిస్తా చూడురి మామ.
ఓ పడదు బాయ్. చాలు చాలు. చిన్న చిన్న గట్టి గుంజకు. ఎక్సలెంట్ కొట్టినావు కానీ చిన్న చిన్న దాన్ని ఇదే దండం పెడతాను, కాలు మొక్తా కానీ ఉండేవే. సప్పులేదు పోయిందా? ఓ
పడదే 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 పడదే.
ముందు పోరాలే.
పో పో దా దా దా.
ఓ గుస్తాను గుస్తాను. చిన్న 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 కానీ.
పట్టుకో.
చిన్న పట్టుకో, చిన్న చిన్నగా అది గుచ్చుకుంటుంది.
దిగింది అవతలకి? అవది ఇవతలకి దిగింది బాయా.
ఏ అవతలికి అవతలికి వెళ్ళింది
అవతలకి ఇవతలకి దిగింది.
అందుకే ఆగింది ఇది.
అది
ఎట్ట దిగింది చూపి ఒకసారి.
అసలు అవతలికి అవతలికి వెళ్ళింది అసలు.
అవ్వా ముప్పలా చేయి. తీసినావు దాన్ని, తీయలే కదా.
మా ఫస్ట్ చేప తప్పించుకొని పోయినందుకే మస్తు బాధపడ్డాడు. ఫస్ట్ చేప కొంచెం దూరం అయింది, అందుకే గుచ్చుకోలేదు. ఇక రెండో దాన్ని బోనిత్తడా బరాబర్ పర్ఫెక్ట్ కొట్టిండు.
ఇంకొకటి ఇంకొకటి ఏడున్నారు ఏడున్నారు జల్దీ రావాలి దండకు.
ఇగో ఇక్కడ ఒక కొంగ చచ్చిపోయింది. అసలు ఏమైందో పాపం చచ్చిపోయింది.
ఎట్లా చచ్చిపోయింది ఏం కదా.
మనం ఇక్కడ తిరుగుతుంటే కొన్ని కొర్రమైన పిల్లలు కూడా కనిపించినాయి. మనం ఇంత దగ్గరికి వచ్చినాం కదా, దాని తల్లి ఎక్కడ తిరుగుతుందో మీకు కనిపిస్తుందో లేదో ఇంకా కొంచెం దగ్గర నుంచి చూపిస్తా. కొర్రమైన పిల్లలు గిట్ల ఎర్రగుంటాయి, ఇక పెరిగిన కొద్దీ నల్లగా అవుతాయి. నాకు తెలిసి ఎండలో బాగా తిరుగుతాయి కదా మా, అందుకనే నల్లగా అవుతాయి అట్టుంది. అగో మా బావ చేపను కనిపించినట్టున్నాడు.
అర్రే అల్ల వీక్తాను అది లోపల
పడది.
దిగిందా?
ఓ
మామకి ఈ చేపలకు మాత్రం అనుకోకుండా తగిలింది. నీళ్ల లోపల బురకల గుంపు ఎన్ని తిరుగుతున్నాయో. ఇక బురకలన్నీ కలిసి షర్టును పట్టుకుని ఊపుతానట్టున్నాయి. మా బావ ఏదో పెద్ద రవ్వు చేప అనుకుని దెబ్బ పెట్టిండు. రెండింటికి ఒకటేసారి దిగిపోయింది. ఇది చూసినాక బాహుబలి సినిమాలో ప్రభాస్ అన్న కత్తితో ఒకటేసారి ఇద్దరిని పొడిచినట్టు అనిపించింది.
మళ్ళీ కూర్చున్న తీగది
గుచ్చా దీని
అడుగురి జబ్బగా కుట్టుబడ్డాయి.
నేను మంచిగా ఊపుతాను కదా గట్టి గట్టిగా అయిపోయిందిరా ఇది. నీ తల్లి అన్ని మిస్ అవుతానని చెప్పేసి కొంచెం బలం కొంచెం గట్టిగా ఊపిన.
తల్లి వీటికి దిగింది మా.
రైట్,
ఓ అమ్మ బంగారు బొమ్మ.
ఏం పోతుంది పురుగం అయినా దానికి. తగిలి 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 ఉంది కానీ శుక్ల బయట.
మామ మీకు ఒక పిట్ట పిల్లలు చూపిస్తా చూడుర్రి. ఎండల నడి కంపల పెట్టింది గూడు. కీస్ కీస్ అని మొత్తుకుంటున్నాయి. నాకు తెలిసి కండ్లు కూడా తెరవకున్నాలే. మామకి రెండు పిల్లలు ఇంకొక గుడ్డు కూడా ఉన్నది. నాకు తెలిసి ఇది కొంగ పిల్ల లెక్కనే అనిపిస్తుంది.
భలే ఉంది అది చెట్లల్లో.
మామ ఇక ఇటాటు తిరిగి గోకుడు పెడుతుందని మా ఊరు చెరువు వాగులకు వచ్చినాం. మా బావ దన్న దన్న ఉరికొచ్చి ఒక రవ్వును కొట్టిండు. సడన్ గా అది రికార్డ్ చేసిండు అనుకున్నాడు కానీ రికార్డ్ చేయలేదు.
జాగ్రత్త జాగ్రత్త, దిగుతావా కిందికి? జాగ్రత్త జాగ్రత్త, దిగబడుతుంది అది. రికార్డ్ ఆఫ్ ఉందా? రా నడవట్లేస్తుంది. జాగ్రత్తది.
అవతల దిగితే మాత్రం ఏం కాదు, దిగింది అనుకుంటా. పదే పట్టు పడ్డదే అది. చిన్న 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 రైట్, అవతల దిగింది అది. నాకు తెలిసి అది తెగేది బాయ్ అది.
ఇది ఊసిపోతుందనే భయం అయ్యే దాన్ని గట్టి గుంజలేక.
హైలైట్.
అరే ఇక చికెన్ దేనా,
అది అవతల దిగిపోయింది. అది కరెక్ట్ టైంకి రికార్డ్ కాలే.
ఇది నొక్కిన ఆల్రెడీ.
ఏమనిపించిందా తాత?
ఇంత మనగాడని
కొంచెం గట్టిగా చెప్పరా అది మాకు.
ఇంత మనగాడని మాకేం అంటాను.
అంతే.
మనం చేపలు పడుతుంటే మన పక్కన ఒక తాతున్నాడు. సడన్ గా బాణంతో చేపను పడతారుకే తాత సామాన్లు జంకినాయట ఒక్కసారి. అసలే ఈ చేప పట్టినాక ఇంత మునగాడని మాకేమరక అంటాడు.
తగిలింది బాయ్, తలలే
కెమెరా అలగా అలగా అక్కడి నుంచి వస్తుంది
కొడుతురా. పెద్దదేనా?
మామూలు కాదు.
ఎటు సైడ్ చెప్పు, ఎక్కడ
ఇంకో గీటి గీటికే వచ్చింది,
తలలే?
తగలేదే
ఏడని చెప్పు.
ఈ రాళ్ళ.
పడదా? రైట్, అవతల దిగింది అది బరాబర్.
మనకి వచ్చింది.
ఓ ఇది తిరిగింది ఏంది?
మావ మనం గాలాలతో దీంట్లో చేపలు మస్తు సార్లు పట్టినాం. మీరు గుర్తుపట్టిరో లేదో నీళ్లు మొత్తం తగ్గిపోయినాయి. గట్ల నీళ్లు తగ్గిపోయేసరికి చేపలు కూడా అప్పుడప్పుడు మంచిగా కనిపిస్తున్నాయి.
నైస్,
ఇక అటు ఇటు చేసి మా బావ బుర్కా పెళ్లి చేసిండు.
భలే దిగిందే అవతలకి. తన మెతుకు కూడా మింగలే అది.
చేప దిగి కూడా బండ తాకింది.
వేరే బుగ్గ పెట్టింది, పోతుంది, పోయింది. ఏంటిది అది బ్లాక్?
బా పర్ఫెక్ట్ పోయింది బాయ్. కొంచెం అనే పర్ఫెక్ట్ పడ్డది అయితే. అది లోపల ఉంది, అది జస్ట్ బ్లాక్ అవ్వపడ్డది అంతే. ఏదో గుడ్డి సూపులో కొట్టినావు కానీ అది క్లియర్గా అవపడదా?
ఏ అవుపడ్డది, క్లియర్గా అవుపడలే.
తల్లి పర్ఫెక్ట్ దిగింది. ఇంకా మొండిగా ఉంది అది, అయినా కూడా దిగింది. ఏంది ముళ్ళు గుచ్చుకుంటాయి. వా
మామకి ఇప్పుడు పట్టే దాంట్లో గిసుంటి రవ్వులు అయితే ఇంకా మస్తున్నాయి. అట్లనే ఇంకా కొంచెం పెద్ద బొచ్చలు కూడా ఉన్నాయి.
దిగింది
కాకపోతే అవి కొట్టే ఛాన్స్ కూడా ఇయ్యట్లేవు, తొందర మునుగుతున్నాయి. కానీ ఈ రవ్వులకు నూకలు ఒడిచినట్టున్నాయి మామ, అందుకనే పడుతున్నాయి.
ఇటు నుంచి అన్న
మామకి ఇక్కడ అసలు ముచ్చట ఏంటంటే నీళ్లు తగ్గినట్టు మా ఊరోళ్ళకి ఎవ్వరికి తెలియదు. తెలిసుంటే ఒడలు పట్టుకొని ఈ నీళ్ళనే పొర్లేటోళ్ళు. మనకంటే చెరువులు వాగులు ఎప్పుడు ఇళ్ళనే మూతి కాబట్టి తొందర తెలిసింది.
ఈ మొత్తం పట్టింది అలా
ఇక సరే గాని మనం చేపలు పడుతుంటే మా తమ్ముడు కూడా వచ్చిండు. ఈ స్కూటీ కూడా మనదే, మొన్ననే చేప బొమ్మ వేయించిన. మా తమ్ముడు నూతన్ కల్ ఎస్బీఐ బ్యాంకులో పనిచేస్తాడు. బ్యాంకుకు పోయేది ఇడిచిపెట్టి మేము చేపలు ఎట్లా పడుతున్నామో చూస్తుండు.
ఏడుందా? పోయింది. ఒకటి వెళ్తుంది, రెండు సైడ్ పోయిందా?
మామ మా దగ్గర దీన్ని సాండ్రాయ్ అంటారు. ఏమన్నా మొండిగా అయితే కొచ్చగా చేసుకుందానికి పనిచేస్తుంది. మన బాణం ఇటాటు రాళ్ళకు తగిలి మొండిగైంది. మా బావ ఇన్ని నీళ్లు సుక్కబోచి రాకుతుండు, కొచ్చగా చేస్తుండు. మామకి రాయిని మీ దగ్గర ఏమంటారో కింద కామెంట్ చేయరు మామ, మీకు తెలిస్తే. మా బావిలో మొత్తం నీళ్లు తగ్గేసరికి చేపలన్నీ పైకి తేలినాయి. వీటికి ఆక్సిజన్ సరిగా అందట్లేదట్టుంది మామ. మీరు ఈ బావిని గుర్తుపట్టిర్రా? మా బావ చెట్టు మీద కూర్చొని బావిలో చేపలు పట్టిండు గుర్తుందా? గదే ఈ బావి గుర్తుపట్టకుండా అయింది.
ఇంకోటి ఉంది. పైప్ కడదా? పడదానే?
ఏదో పడ్డది.
దేనికో మాత్రం గుచ్చుకుంది. అవతల దిగినట్టుంది అది. ఒకదానికి కొడితే ఒకటి అడ్డం వచ్చినట్టుంది మధ్య. ఇప్పుడేమైంది ఇప్పుడేమైంది చావే నన్ను చూసి భయపడింది. చిన్నదానికి పడదు. ఇద్దాం, ఇడిచి పెడదాం.
ఏ వాళ్ళు వదిలిపెడితే అన్న బత్తయ్య
బతకదులే,
ఒక్కోరు కరెంట్లు పెడతారు.
ఏడతారు.
అబ్బో
రాదది. చిన్న అమ్మా.
కొత్త కొత్త నేర్తాడు కొడతాడు.
ఇక్కడ తమ్ముడు ఇసురోలు ఎత్తనే ఉన్నాడు. మన దగ్గర ఈ వాగులు ఎవ్వలైనా పట్టుకోవచ్చు. అగో ఒక షాప్ అయితే పట్టిండు తమ్ముడు.
ఏంటిది అది? అమ్మ పడ్డది కేజీ. Okay okay.
ఇలా దిగితే పడవుగా, ఇప్పుడు వాళ్ళు దిగితే పడవుగా.
వెళ్ళబ్బా. ఇక వాళ్ళు కొంచెం ఇటాడు బొర్లిపోతారు.
బాగానే పోయిన నా నా
పడదు పడదు. ఓ అవి ఎగురుతూనే ఉన్నాయి. చిన్న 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 ఊరి
బాయ్ గడుంది కానీ
పోతూనే ఉన్నాయి.
చిన్న ఒకటి
చిన్న చిన్నగా చిన్న లేపు.
ఉంటే ఆయన కొసైడ్ అనుకుంటే ఉండు.
ఓ అయ్యా, ఓ తలకాయ అల్ల ఇరక కాలే. ఉన్నాయి ఉన్నాయి ఒకటి రెండు కానీ మిగిలినాయి. ఏ జల్లపడ్డ చూడు.
మామ దొడ్డు దొడ్డు జల్లలు రెండు అట్లనే జబ్బరస్ రవ్వులు పడ్డాయి. కానీ తమ్ముడు ఇసురోలు వేసిన దగ్గర మొత్తం రాళ్లే ఉంటాయి. ఇక రాళ్ళు ఉన్నాక కూడా చేపలు పడ్డాయి అంటే అదృష్టం అనుకోవాలి. మామకి ఇక్కడ మనోళ్ళు మొత్తం ఒడలతో పట్టేసరికి మా బావ కూడా బాణంతో కొట్టుడు ఆపేసిండు. మా అన్నయ్య మాత్రం రెండు పెద్ద పెద్ద కొమ్ము జల్లలు పట్టుకొని చూపిస్తుండు. మన గిసుడిది ఒక్కడు పడ్డా చాలు మామ కూరకైతది. ఇక మనం పట్టిన చేపల్ని సిక్కంలో వేసినాం. గై మీకు కూడా చూపిస్తా. వీళ్ళందరూ పోయినాక మళ్ళా కూడా బాణంతో కొడదాం. మామ చేపలు పట్టుడంటే చాలు ఇంటికాడ ఎంత పని ఉండని అంత ఇడిచిపెట్టుకొని వస్తారు. దాంట్లో ఫస్ట్ వరుసలో మనమే ఉంటాం మామ. సరే గాని మనకు నాలుగు రవ్వులు ఒక బురక పడ్డది. మళ్ళీ గిదే ప్లేస్ కి అందరు పోయినాక చిన్నగా మళ్ళొద్దాం. చలో మామ రైట్, మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మన వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.